నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. నేడు కెనడాతో భారత్ ఢీ, కళ్ళన్నీ అతడిపైనే. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ ఏలో భాగంగా నేడు కెనడాను భారత్ ఢీ కొట్టనుంది. ఫ్లోరిడాలోని Central Broward Regional Park Stadium turf గ్రౌండ్లో ఈ మ్యాచ్ రాత్రి ఎనిమిది గంటలకు ఆరంభం కానుంది. భారీ విజయంతో ఘనంగా గ్రూప్ దశను ముగించి సూపర్ ఎయిట్కు మరింత జోష్తో వెళ్లాలని టీమిండియా చూస్తోంది. కీలకమైన సూపర్ ఎయిట్కి ముందు ఈ మ్యాచ్లో అన్ని విభాగాల్లోనూ రాణించాలని భారత్ భావిస్తుంది. మరోవైపు పటిష్ట రోహిత్ సేనకు కనీస పోటీని ఇవ్వాలని canada బరిలోకి దిగుతుంది. ఈ మ్యాచ్ స్టార్ స్పోర్ట్స్ హాట్స్టార్లలో ప్రత్యక్ష ప్రసారం అవుతుంది. టైటిల్ ఫేవరెట్లలో ఒకటిగా టీ ట్వంటీ ప్రపంచ కప్లో అడుగుపెట్టిన భారత్ హ్యాట్రిక్ విజయాలు అందుకుంది. ఐర్లాండ్లో చిత్తు చేసిన టీమిండియా పాకిస్తాన్, అమెరికాతో మ్యాచ్ల్లో శ్రమించాల్సి వచ్చింది. బ్యాటింగ్లో రోహిత్ శర్మ, రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్, శివం దుబే ఆకట్టుకున్నారు. అయితే ఆందోళనంతా విరాట్ కోహ్లీ బ్యాటింగ్ పైనే. రోహిత్తో కలిసి ఓపెనింగ్ చేస్తున్న విరాట్ వరుసగా విఫలమవుతున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో టాప్ స్కోరర్గా నిలిచిన కోహ్లీ ప్రపంచ కప్లో మాత్రం తేలిపోతున్నాడు. తొలి మూడు మ్యాచ్ల్లో ఐదు పరుగులే చేశాడు. కెనడాతో మ్యాచ్లో అయినా అతడు పుంజుకోవాలని మేనేజ్మెంట్ ఆశిస్తుంది. ప్రస్తుతం అందరి కళ్ళు కోహ్లీపైనే ఉన్నాయి. ఒకవేళ canada మ్యాచ్ కోసం బ్యాటింగ్ ఆర్డర్లో మార్పులు చేయాలని మేనేజ్మెంట్ భావిస్తే యశస్వి జైస్వాల్ ఓపెనర్గా ఆడే అవకాశం ఉంది. అప్పుడు విరాట్ కోహ్లీ తిరిగి మూడో స్థానంలో ఆడనుండగా శివం దుబేకు చోటు ఉండదు. ఇక బౌలింగ్లో భారత్ పటిష్టంగా కనిపిస్తోంది. బుమ్రా, అర్షదీప్ సింగ్, హార్దిక్ పాండ్యా పేస్తో హడలెత్తిస్తున్నారు. అయితే మొహమ్మద్ సిరాజ్ ప్రభావం చూపలేకపోతుండటం కాస్త కలవరపరిచే అంశం. ఈ మ్యాచ్తో అయినా గాడిలో పడితే టీమిండియాకు ఏ ఇబ్బంది ఉండదు. స్పిన్నర్లు అక్షర్ పటేల్, జడేజా మరింత మెరుగ్గా రాణించాల్సి ఉంది. ఈ మ్యాచ్లో కుల్దీప్ యాదవ్, యుజ్వేంద్ర చహాల్లో ఒకరిని ఆడించే అవకాశాలు ఉన్నాయి.